అందరికీ నమస్కారం. నా పేరు ఓబుల్ రెడ్డి. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతావందనాలు. ముఖ్యంగా మా థియేటర్లో లెజెండ్ సినిమా ఈ రోజుకు 950 రోజులు పూర్తి చేసుకుని 1000 రోజులు ఆ వైపు దూసుకెళ్తుంది. ముఖ్యంగా దీనికి కారణమైన బాలయ్య బాబు గారికి, boyapati srinu గారికి, యావత్తు యూనిట్ సభ్యులందరికీ, ముఖ్యంగా నందమూరి అభిమానులకు పేరు పేరున కృతజ్ఞత వందనాలు. నా 30 ఏళ్ళ సర్వీస్లో ఈ ఎగ్జిబ్యూటర్గా ఉన్నందుకు ఎప్పుడూ ఎనలేని గౌరవం నాకు ఈ సినిమా గుండా లభించింది. ప్రతి ఒక్కరూ ఎంతో వారి సహకారం అందించి ఈ విజయానికి కారకమయ్యి ఈ 4 రాష్ట్రాలలోనే ఏకైక చరిత్రగా తెలుగు చరిత్రలోనే ఈ లెజెండ్ సినిమా ఎప్పటికీ ఇలా నిలిచిపోయేదానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా నాకు చేదోడు వాదోడుగా ఉండి కొమ్మినేని వెంకటేశ్వరరావు కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్తే.